<laughs> సినిమాల వల్ల నీ కొడుకు ఈ అగ్గిరాముడు సాధించిన ఘనత చూడు చిదానందం. వేటగాడు సినిమా 300 సార్లు చూసినందుకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ నీ కొడుక్కి ఇచ్చిన ప్రైజ్ ఇది. అల్లూరి సీతారామరాజు ప్రతి ఆట ఆపరేటర్తో పాటు కలిసి చూసినందుకు కృష్ణా ఫ్యాన్స్ నీ బిడ్డకి ఇచ్చిన బహుమతి ఇది. దసరా బుల్లోడు ఒక్కో ఆటకి 2 టికెట్లు కొని ఆడిన ఆటలన్నీ చూసినందుకు ఏఎన్ఆర్ ఫ్యాన్స్ నీ పుత్రరత్నానికి ఇచ్చిన బహుమతి ఇది. మానవుడు దానవుడు సినిమా ప్రింటు స్టేషన్ నుంచి నా కారులో తెచ్చి ఆడిన ఆటలన్నీ చూసి మళ్ళీ ప్రింటును స్టేషన్కు చేర్చినందుకు శోభన్ ఫ్యాన్స్ చేసిన సత్కారం ఇది. మన దేశంలో మరి ఏ మనిషికైనా ఇంత ఘనత లభించిందా? మా దైవం అని అభిమాన సంఘాలంతా నీ సుపుత్రుణ్ణి కులదైవంగా భావిస్తున్నారు. ఇది నీ ఇంటి గౌరవం కాదా చిదానందం?
గౌరవమే. ఆ భాషే మాట్లాడు, ఆ భాషే మాట్లాడు అన్నట్టు విమానం దిగిన ఆ మాధవని ఈవేళ ఏదో విధంగా ఫినిష్ చెయ్యాలి. నువ్వు చేస్తావా? నేను చేసుకో.
నీకు దేవుడిచ్చిన కొడుకు ఈ శృంగారరాముడు, నన్నే అవమానిస్తావా?
ఎలా ఉందిరా? సుపుత్ర, నువ్వు మామూలు మనిషివి కాదురా. ఛాలెంజీ రాముడివి, శృంగార రాముడివి, మెరుపు వీరుడివి, యుగ పురుషుడివి. ఆడదానిలా అలా కన్నీళ్లు పెట్టుకోకూడదురా.